హలో అండి, welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంత టేస్టీగా టమోటా రోటి పచ్చడిని ప్రిపేర్ చేయబోతున్నానండి. రెగ్యులర్గా చేసుకునే టమోటాలు కాకుండా పచ్చి టమాటాలతో రోటి పచ్చడి ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకనే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం ఇక్కడ నేను పచ్చి టమాటా కాయలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు వీటిని నేను అన్నిటినీ హాఫ్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా హాఫ్గా కట్ చేసేసుకోవాలి, లేదా చిన్న చిన్న ముక్కలైనా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు, అదేవిధంగా పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీరని రెడీగా పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమోటాలని ఈ విధంగా అన్నిటినీ యాడ్ చేసేసుకోండి. ఒక సైడ్కి అన్నీ ఉండేటట్టుగా యాడ్ చేసుకోండి. ఒక పక్క వేగిన తర్వాత మళ్ళీ ఇంకొక పక్కకి తిప్పుకొని టర్న్ చేసుకొని వేయించుకోండి. ఒక పది నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు వీటిల్ని టర్న్ చేసుకోండి. ఒక్కొక్క టమోటాని ఈ విధంగా టర్న్ చేసుకొని మళ్ళీ వీటిల్ని కూడా బాగా వేగేటట్టుగా వేయించుకోవాలి. ఇదిగోండి, అన్ని ఇట్లా ఫ్లిప్ చేసేస్తున్నాను. ప్రతి ఒక్క టమోటాని ఇలా ఫ్లిప్ చేసుకొని ఇంకొంచెం సేపు మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. హై ఫ్లేమ్ పెట్టుకొని మగ్గనివ్వండి. తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బల్ని వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలని తుంచుకొని వేసుకోండి, స్పైసీనెస్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఇక్కడ నేనైతే ఒక ఏడు ఎనిమిది వరకు వేసుకున్నాను. తర్వాత కొత్తిమీరని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా ఒక కట్ట వరకు వేసుకున్నానండి. చిన్న కట్ట వరకు కొత్తిమీరని వేసుకున్నాను. ఫైనల్గా లాస్ట్లో వేయాలన్నమాట కొత్తిమీర. టమాటాలు మగ్గాయి అన్నప్పుడు ఫైనల్ లాస్ట్లో వేసుకొని కొత్తిమీరని ఇలా అన్నీ బాగా కలిసేటట్టుగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చింతపండు రసాన్ని వేస్తున్నాను. పులుపుకు తగ్గట్టుగా చూసుకొని చింతపండు రసాన్ని వేసుకోండి. మరి ఎక్కువగా వేయకండి, పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొంచెంగా వేసుకోండి, ఒకవేళ సరిపోకపోతే రుబ్బేటప్పుడైనా టేస్ట్ చెక్ చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత మెంతులు ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కొంచెంగా వేసుకోండి మెంతులు. ఇవన్నీ వేసుకొని ఇంకొకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోండి. ఇలా ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకున్నట్టుగా చేసుకొని ఇప్పుడు వీటిలన్నిటినీ ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇవన్నీ ప్లేట్లోకి వేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. అయితే నేను ఇవి వేయించుకునేటప్పుడు పక్క ప్యాన్లో వచ్చేసి నేను పల్లీలను కూడా వేయించుకొని రెడీగా ఉంచుకున్నానండి.
ఆ పల్లీలను కూడా ఇందులోకి వేసేస్తున్నాను. పల్లీలు వేసుకుంటే టమాటా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. సో విడిగా పల్లీలు అనేవి వేయించుకొని ఇందులోకి వేసేసుకున్నాను. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిల్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. లేదా కోర్స్గా అయినా గ్రైండ్ చేసుకోండి, మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా. మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో ఇంకా బాగుంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు ఇందులోకి మనం పోపును పెట్టుకుందాము. స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి వన్ స్పూన్ మినపగుండ్లు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అదేవిధంగా కొంచెం ఇంగువను కూడా వేసుకొని పోపును చక్కగా వేయించుకోవాలి. పోపు చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు పచ్చళ్ళలోకి వేసుకొని పోపు పచ్చళ్ళలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఏదైనా సర్వింగ్ బౌల్లోకి దీన్ని యాడ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రోటి పచ్చడి రెడీ. ఇది బయట ఉంచితే వన్ డే వరకే ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ త్రీ డేస్ పాటు ఉంటుంది. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.